ఈరోజు స్వర్గీయ ఎనికపల్లి సాంబశివరావు గారు, మా నాన్నగారి రెండవ వర్ధంతి సందర్భంగా మజ్జిగ మరియు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. రైల్వే స్టేషన్ ప్రాంగణంలో పాదచారులకు, చిరు వ్యాపారులకు, ప్రయాణికులకు మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అదేవిధంగా దైవకృప ఆశ్రమంలో అనాథ పిల్లలకు ఆహారం పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఒక్కసారి ఆపండి. వారి అడుగుజాడలో నడవాలని కోరుకుంటున్నాం మేము. వారిచ్చిన స్ఫూర్తితో వారి పేరు మీద ట్రస్ట్ స్థాపించి ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మాకు సహకరించినటువంటి ఆసియా ఫౌండేషన్ సభ్యులు ఇమ్రాన్, సోహెల్ మరియు